Welcome to JayahoSuccessMantra. నేను జ్యోత్స్న. ఇవాల్టి మన జయహో సక్సెస్ మంత్రాలో టాపిక్ ప్రేమ పెళ్లిళ్ళు, పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్ళు. దీనిపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ trainer and psychologist J C Nagireddy గారు ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. పెళ్లి అనేటువంటి కాన్సెప్ట్కి మీరు ఎటువంటి నిర్వచనం ఇస్తారు?
ఈరోజు మనం అంటే ఇమీడియట్గా ఒక ఐదారు నిమిషాల్లో చెప్పుకునే అంశం అయితే కాదు. సో మ్యారేజ్ అనేటప్పటికీ అంటే మనిషి అన్నవాడికి తప్పనిసరిగా తోడు ఉండాలి. అంటే ఒక మనిషి స్వేచ్ఛాయుతంగా జీవించటం కన్నా స్వేచ్ఛతో పాటు బాధ్యత ఉండాలి. అంటే ఇద్దరు వ్యక్తులు కలిసి జీవించే ఒక ప్రక్రియని సాంప్రదాయబద్ధంగా అంటే ఆ మతాలను బట్టి వివాహాలు జరుగుతూ ఉంటాయి. వివాహం అనేది రెండు కుటుంబాల మధ్య ఇద్దరు వ్యక్తులకి జరిపే ఒక రిలేషన్ మనం మ్యారేజ్గా చెప్తూ ఉంటాం. అయితే ఈ పెళ్ళి మన చాలా సందర్భాల్లో చెప్పే మాట ఏంటంటే దీనికి సంబంధించి నియమ నిబంధనలు ఏవైనా ఉన్నాయంటే మతానికి ఒక్కొక్క మతానికి సంబంధించి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అదేవిధంగా ఒక కులానికి కులానికి కూడా కొన్ని కట్టుబాట్ల వ్యవహారం ఉంటుంది.
ఖచ్చితంగా.
కనుక పెళ్ళి అంటే ఇద్దరు వ్యక్తుల్ని మనం కలిపే ఒక ప్రక్రియ, రెండు కుటుంబాలను కలిపే ఒక ప్రక్రియ, రెండు గ్రామాలను కలిపే ఒక ప్రక్రియ, రెండు ప్రాంతాలను కలిపే ఒక ప్రక్రియ. సో డెఫినెట్గా ఒక వ్యక్తి జీవితంలో ఏవీ సాధించలేడు, అతడు పురుషుడైనా స్త్రీ అయినా. మనం చారిత్రాత్మకంగా ఎన్ని అంశాలు చూస్తున్నప్పటికీ అంటే చాలా అరుదుగా సాధిస్తుంటారు. పెళ్ళి లేకుండా బ్రహ్మచారిగా ఉండి ఆజన్మ బ్రహ్మచారిగా ఉండి సాధించే వాళ్ళు గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఆ విషయం పక్కన పెడితే నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అంటే మనం పత్రికల్లో చూసింది కానీ మేధావులు పెద్దలు డిస్కషన్లో కూడా ఏం చెప్తారంటే వివాహం అనేది తప్పనిసరిగా ప్రతి జీవి ప్రతి ప్రాణికి అవసరము. అందులో మానవ జాతికి సంబంధించి మనుషులకు సంబంధించి ఒక ఆడ మగకు సంబంధించి వివాహం జరగడం ద్వారా వాళ్ళు హ్యాపీగా ఉండడం, రాబోయే జనరేషన్కి అంటే మన తల్లిదండ్రులు మనల్ని మన తల్లిదండ్రులు మనల్ని సమాజానికి అందించారు, మన తాతగారు వాళ్ళు మన అమ్మ నాన్నలు అందించారు, మనం నెక్స్ట్ జనరేషన్ అందించాలి కనుక అంటే జనరేషన్ టు జనరేషన్ అందించడానికి వివాహం కావాలి. సమాజంలో సంబంధ బాంధవ్యాలు పెంచుకోవడానికి కూడా వివాహ వ్యవస్థ అనేది తప్పనిసరిగా ఉండాలనేది మన పూర్వీకులు ఆల్రెడీ డిసైడెడ్. ఎవరు ఎలా చేశారు, ఎప్పుడు చేశారు, ఎందుకు చేశారు అనే దానికంటే ఇది మంచి పద్ధతే కదా. ఎలా ఎవరికి వాడు ఇచ్చ విచ్చలవిడిగా జీవించడం కంటే ఒక పద్ధతిగా జీవించడం అనేది ఒక అవసరం ఉంది కనుక వివాహం అనేది అలా స్టార్ట్ అయిందని మనం చాలా సందర్భాల్లో చూడడం జరిగింది.
ఓకే, పెళ్ళి అంటే మీరు ఇచ్చే నిర్వచనం ఇది అయినప్పుడు ఈరోజు మన టాపిక్ ప్రేమ పెళ్ళిళ్ళు, పెద్దలు కుదిర్చినటువంటి పెళ్ళిళ్ళ పట్ల, ఈ రెండింటి పట్ల మీ వ్యూ ఏంటి?
సో ఒకప్పుడు అరేంజ్డ్ మ్యారేజెస్ గుడ్, ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ గుడ్ బ్యాడ్ అనేదానికన్నా అసలు మ్యారేజ్కి సంబంధించి యువతి యువకులు ఉన్నటువంటి దృక్పథం ఒకటి ఉంది, అది మారాలి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా కొంత మారాల్సిన అవసరం ఉంది. అలాగే కుల పెద్దలు మత పెద్దల తాలూకు ఆలోచన కూడా మారాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే ప్రేమ పెళ్ళి మంచిదా చెడ్డదా, పెద్దలు కుదిర్చిన పెళ్ళి మంచిదా చెడ్డదా అనే దానికంటే అసలు వివాహం అనే ఒక వ్యవస్థకి మనం చేస్తున్నటువంటి ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పద్ధతులు ఏ మేరకు అవి సహకరిస్తున్నాయి అనే దాని మీద మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉందండి.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీరు అన్నట్టు అరేంజ్డ్ మ్యారేజ్కి సంబంధించి కొన్ని హార్డ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు.
అవును,
అదేవిధంగా ప్రేమ పెళ్ళిళ్ళకు సంబంధించి చాలా మోసపోతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మరి ఏంటి ఈ arranged marriages and love మ్యారేజ్కి సంబంధించి మీరేం చెప్పదలుచుకున్నారు?
Very good. అంటే మనకు వస్తున్నటువంటి కౌన్సిలింగ్ పరంగా మా దగ్గరకు వస్తున్నటువంటి కేసులను బట్టి కానీ, మాకంటే ముందు సీనియర్స్ పెద్దలు కూడా చాలా ఈ మ్యారేజ్ సంబంధించినటువంటి కౌన్సిలింగ్ చేస్తున్నటువంటి కౌన్సిలర్స్ ఉంటారు. సో వీళ్ళందరూ అంటే మేము రకరకాల మీటింగులు, ట్రైనింగులు, వర్క్షాప్స్ అటెండ్ అయినప్పుడు మేము నేర్చుకున్నటువంటి అంశాలు లేదు ప్రజెంట్ మేము చూస్తున్న దాంట్లో వివాహం అనేటప్పటికీ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక సంబంధ బాంధవ్యాన్ని చట్టబద్ధత క్రియేట్ చేయడం అనమాట. అంటే వాళ్ళు న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా జీవించడానికి మనం అందరం కలిసి వారిద్దరిని ఏకం చేస్తాం. అయితే దీనికి మనకి ఒక ఏజ్ లిమిట్ ఒకటి పెట్టారు. అంటే మేజరు మైనర్ అనే పదం వాడుతుంటాం. సో పద్దెనిమిది ఏళ్ళు లోపు ఆడపిల్లకి కానీ, అంటే ఇరవై ఒకటి దాట రాకుండా అబ్బాయి కానీ చేయకూడదని ఒక కాన్సెప్ట్ ఉంది. మళ్ళీ ట్వంటీ త్రీకి ఆలోచన కూడా మన వాళ్ళు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ఈ ప్రేమ వివాహాలు మంచివా చెడ్డవా అంటే అంటే ఫస్ట్ ఇమీడియట్గా ఏం చెప్పొచ్చు అంటే ప్రేమ వివాహాలు అంత మంచివి కాదు అనేది ఎక్కువ మంది అభిప్రాయం. ఎందుకు అంటే ఈ ప్రేమించడం ఎలా జరుగుతుందండి అంటే మనం సీరియల్స్లో కానీ సినిమాల్లో కానీ మనం చూసినట్లయితే ఒక అందమైన అమ్మాయిని ఒక అందమైన అబ్బాయి ప్రేమించడం కానీ, ఒక అందమైన అబ్బాయిని అందమైన అమ్మాయి ప్రేమించడం అంటే ముందు అందంతో స్టార్ట్ అవుతుంది. అంటే మనం పైన ఉన్నటువంటి ఫిజికల్గా భౌతికంగా కనిపించే రూపాన్ని చూసి ప్రేమిస్తారు. కానీ ఇప్పుడు మీరు నన్ను చూస్తున్నారు, నేను మిమ్మల్ని చూస్తున్నాను. మీరు ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, మీరు మంచివారా చెడ్డవారా, మీ భావాలను చెప్పగలనా?
లేదు.
హైలీ ఇంపాసిబుల్, చెప్పడం చాలా కష్టం. అంటే ఒక వ్యక్తిని అంచనా వేయాలంటే బాహ్యంగా మనకు కనిపించే స్వరూపమే కాదు, వాళ్ళు ప్రవర్తించే తీరును బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఈ ప్రేమ వివాహాల్లో జరిగేది ఏంటంటే ఆకర్షణ అనేది ప్రధానంగా ఉంటుంది. మేజర్ రోల్ ఆకర్షణ, అంటే చూసి అట్రాక్ట్ అవుతాం. అంటే వాళ్ళు ఏదో ఒక నిష్ణాతులు, అంటే మంచిగా ఒక సింగర్, సింగర్కి ఫాలోవర్ ఉంటారు, ఒక రైటర్ ఆయనకు ఫాలోవర్ ఉంటారు, ఒక యాక్టర్ ఆయనకు ఫాలోవర్స్ ఉంటారు. ఇలాగా ఏదైనా ఒక సాహసోపేతమైనటువంటి కృత్యాలు చేస్తున్నప్పుడు అంటే ఒక లీడర్షిప్ కలిగినటువంటి వ్యక్తిని ఇష్టపడతారు. అలాగే ఏదైనా సెలబ్రిటీని ఇష్టపడుతుంటారు. బాగా డబ్బున్న వారిని కూడా కొందరు ఇష్టపడుతుంటారు. అంటే మనం ఇలాంటి జీవితం గడపాలంటే మనకు డబ్బు కావాలి ఇలా, అంటే ఇది కొద్దిగా తక్కువ పార్ట్ ఉంటుంది, ఇది ఎక్కువ అని చెప్పడానికి. ఎందుకంటే మళ్ళీ ప్రేమను మనం డబ్బుతో లింక్ పెట్టకూడదు, ఎందుకంటే మళ్ళీ మన సామాజికవేత్తలు దాన్ని యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ప్రేమ చాలా గొప్పది, ప్రేమ చాలా పవిత్రమైనది, నో డౌట్.